నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు మాట్లాడారు. నిన్న రామతీర్థంలో జరిగిన సిద్ధం సభలో ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. డబ్బుకు లొంగారు, పార్టీని వదిలి వెళ్లారు అని పదే పదే అంటున్నారని, ఆ డబ్బుకు లొంగేది ప్రసన్న అని, మేము కాదని ఎద్దేవా చేశారు. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నామో నిరూపించాలని ప్రసన్నకు సవాల్ విసిరారు. వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరామంటే ఆ పార్టీలో నాయకులకు సముచిత న్యాయం జరగలేదని, నాయకులను పట్టించుకోకపోవడంతో పార్టీ మారామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, భానురెడ్డి, చేవూరు ప్రసాద్, సత్యంరెడ్డి, మాతూరు శ్రీనివాసులురెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, బీజేపీ నాయకులు నాగేంద్ర, జనసేన నాయకులు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రామతీర్థంలో మన ఘనత వహించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆయన చాలా నిజాయితీపరుడు మాదిరిగా, ఆయన చాలా గొప్పవాడిగా, ఆయన ఎవరి సహాయం పొందనట్టుగా, అందరికీ ఆయనే సహాయం చేసినట్టుగా దానకర్ణుడు మాదిరిగా మాట్లాడినాను ఆయన. నేను కొన్ని ప్రశ్నలు ఆయన అడుగుతున్నా. మా పార్టీలో చేరి డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోయిన ఎదవలని మాట్లాడాడు అతను. ఒప్పుకుంటాం. డబ్బులు తీసుకున్న ఎదవలు ఎవరో ఇప్పుడు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. ఎండ్ల వజ్రమ్మ, ఆమె భర్త ఎండ్ల వెంకయ్య ఎందుకు చచ్చిపోయాడో ప్రసన్న కుమార్కి తెలిసి ఉంటుంది. ఎండ్ల వెంకయ్యని అడిగి వాళ్ళ దగ్గర లక్ష, వాళ్ళ దగ్గర లక్షదా, వీళ్ళ దగ్గర లక్షదా అని లక్షల అప్పులు ఆయన చేత తెప్పించుకొని తిరిగి డబ్బులు ఆయనకి ఇవ్వక ఊళ్ళో వాళ్ళు ఎండ్ల వెంకయ్యని టార్చర్కి గురి చేస్తే ఆ క్షోభతోనే ఎండ్ల వెంకయ్య చచ్చిపోయాడు. వాళ్ళల్లోనే దశన్న ఉన్నాడు పాపం. దశన్న దగ్గర డబ్బులు తీసుకొని దశన్న డబ్బులు ఇక దశన్న ఒరే బిడ్డల నోటికా డబ్బులు ఇచ్చామే, బిడ్డలకి ఇలేకపోతామని దిగులు పడిపోయి కనీసం వావిళ్ళలో కూడా ఎక్కువ రోజులు రాలేకపోయాడు దశన్న. అటువంటి దశన్న ఆరోగ్యం బాగలేక సీరియస్గా ఉండి అపోలో హాస్పిటల్లో చేర్పించుంటే దశన్న బిడ్డలు దశన్న ఫోన్లో నుంచి ఫోన్ చేసి మా నాయనకి బాగలేదు హాస్పిటల్కి వచ్చి మాట్లాడని చెప్దాం అనుకుంటే అప్పటికే దాని కనుక నేను ఫోన్ ఎత్తలే. వేరే వాళ్ళ చేత ఫోన్ చేపిస్తే ఫోన్ ఎత్తుకొని హాస్పిటల్లో మాట్లాడినని, హాస్పిటల్తో వచ్చి మా హాస్పిటల్కి వచ్చి మాట్లాడినని వాళ్ళ బిడ్డలు చెప్తే కనీసం హాస్పిటల్కి పోకుండా నేను పలానా డాక్టర్తో మాట్లాడిన ఫోన్ అని చెప్పి ఫోన్ పెట్టేసి డబ్బులు ఇవ్వలేదనో ఇచ్చిన అప్పులు అడిగారనో పార్టీలో ఉండే కార్యకర్తలు అనేక మందిని చాలా దుర్మార్గంగా పక్కన పెట్టాడు అతను. అతను కూడా ఈరోజు ఆయన దగ్గర నుంచి బయటకు పోయిన వాళ్ళు డబ్బులు తీసుకున్నా అంటే ఆయన లక్ష్మీభారత్ పార్టీని చంద్రబాబు పార్టీలో చేరాడు.
చంద్రబాబు పార్టీలో చేరినప్పుడు ఎంత చంద్రబాబు గారి దగ్గర తీసుకున్నారో చెప్పాలి ప్రసన్న కుమార్ రెడ్డి. ఇవన్నీ తను చేసిన 100 తప్పులు ఆడ పెట్టుకొని ఇతరులు ఒక్క తప్పు అర తప్పు చేసినా కూడా వాళ్ళని ఎదోళ్ళని అదని ఇదని దుర్మార్గంగా మాట్లాడతారు అతను. రెండో విషయం ఏంటంటే దానికి ఆన్సర్ చెప్పారనుకోండి, వాళ్ళ ఇంట్లో పనిచేసే పాకీ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో గొడ్లు ఉతికేవాళ్ళు వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు అంటాడు. ఏమైనా కొన్ని గొడ్లు ఉతికేవాళ్ళు మాట్లాడకూడదా రాజకీయాల్లో? పాకీ పనిచేసేవాళ్ళు మాట్లాడకూడదా? వాళ్ళంటే నీకు అంత చులకనగా ఉందే? నువ్వు వాళ్ళ చేత గొడ్లు ఎత్తుకునే, వాళ్ళ చేత పాకీ పని చేసుకుని నువ్వు బతకలేవు. వాళ్ళ గురించి చింతనగా మాట్లాడడం కూడా అదొక పనికిమాలిన మాటలై. చేతి వృత్తుల్ని కష్టపడి పనిచేసే వాళ్ళ గురించి కూడా నువ్వు దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. ఇంకొక మాట చెప్పావు నువ్వు, వీపీఆర్ ఇంట్లోకి పోతే వీపీఆర్ ఇంట్లో కుక్కలు ఉంటాయి, 3 గేట్లు దాటి పోవాలా, సాధారణ ప్రజలకి వీపీఆర్ ఇంట్లో ప్రవేశం దొరకదు అని చెప్పావు నువ్వు. విడవలూరు మా మండల ప్రెసిడెంటు చనిపోయారు పాపం భవానక్క. ఆమె మండల ప్రెసిడెంట్ ఉండగా గిరిజన మహిళ, వృద్ధురాలు, పాపం ఆటోలో ఎండలో కష్టపడి ఆయన ఇంటికి పోయింది. ఆయన కిటికీలో నుంచి ఆమె వచ్చేసి చూశాడు, అటెండర్ని బయటికి పంపించాడు. ఈరోజు మాట్లాడు సారు, మిమ్మల్ని ఫోన్ చేస్తా అన్నాడు, ఫోన్ చేస్తున్న రమ్మన్నాడు. నువ్వు ఒక మండల ప్రెసిడెంట్కే గిరిజన మహిళ, వృద్ధ మహిళని కూడా చూడకుండా బయటికి పంపించే, ఇంట్లోకి రానికుండా. నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేది పేదవాళ్ళకి ఇంటర్వ్యూ దొరకదు, పేదవాళ్ళతో రామతీర్థంలో ఉండే యాచరి వాళ్ళ దగ్గర ఎన్నికలు చందా కాకుండా అప్పు తీసుకొని అప్పు గట్టిగా అడిగినందుకు వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టాడో మనం చూస్తున్నాం. కుమారి ప్రభాకర్ దగ్గర ఆయన దగ్గర డబ్బులు లేకపోతే అల్లుడి దగ్గర డబ్బులు ఇప్పిస్తే 7 లక్షలు తీసుకొని 9 ఏళ్లకే గట్టిగా అడగంగా అడగంగా 7 లక్షల రూపాయలు 9 లక్షలు ఇచ్చాడు. 9 ఏళ్లకి ఇచ్చి గమ్ముగా లేడు. ప్రభాకర్ని వెంటనే పార్టీలోంచి బయటకు పంపించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాడు. బెజవాడ రామిరెడ్డి, మేము రావణ్ అంటాం ఆయన్ని. బెజవాడ రామిరెడ్డి 83 నుంచి చనిపోయిన దాకా ఆయనతోనే ఉన్నాడు. ఆయన కొడుకు ఆయన కోక తీసినప్పటి నుంచి, ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ప్రసన్న కుమార్తోనే ఉన్నాడు. ఆయన ఎందుకు ఆయన పట్ల దుర్మార్గం ఎందుకు వ్యవహరించాడో ప్రసన్న కుమార్ చెప్పాల. ఎవరు అప్పులు ఇస్తే 2009 నుంచి ప్రసన్న కుమార్కే చేశాను నేను. నేను ఎప్పుడు ఆయన దగ్గర నుంచి 5 రూపాయలు ఎలక్షన్ కూడా డబ్బులు తీసుకోలే.
మమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యంగా కనీసం ఫోన్ చేసి ఎత్తుకోకుండా పొరపాటున ఎత్తుకుంటే తర్వాత మాట్లాడుతాన్ని ఎందుకు వాయిదా వేశాడో చెప్పాల. ఎవరు అప్పులు ఇప్పిస్తే, ఎవరు డబ్బులు ఆయనకి ఎక్కువ ఇస్తే వాళ్ళ కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో ప్రసన్న కుమార్ చెప్పాలి ఈరోజు. ఇవన్నీ నిజం కాకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఇంటికే నేను పోతా, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పానండి ఇవన్నీ అబద్ధాలని. నేను చెప్తా ఇవన్నీ నిజాలని. ఈ నిజాలైతే ఆయన నిన్న మాట్లాడిన వాళ్ళు ఎదవలా, ఆయన ఎదవ నేను అనలేను, నాకు ఆయన మాదిరిగా మాట్లాడలేను, వాడు ఎదవ ఈడు ఎదవ అని మాట్లాడలేను. ఎదోలు ఎవరో మీరు నిర్ణయించుకోవాలి. రాని రాని నువ్వు మాట్లాడడం దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టే ఉంది తప్ప అసలు చూసేవాళ్ళకి నవ్వు వస్తుంది, తెలిసిన వాళ్ళకి చూసేవాళ్ళకి నవ్వు వస్తుంది. అందుకని ప్రసన్న కుమార్ రెడ్డి గారు తమరు మాట్లాడేటప్పుడు మీ కింద ఏముందో చూసుకొని, మీరేం మాట్లాడుతున్నారు చూసుకొని, మీరు మాట్లాడే ఎన్ని మీకు గుర్తొస్తే కూడా మీరు అర్థం చేసుకొని మాట్లాడటం మంచిది, లేకపోతే సమాధానాలు అట్నే ఉంటాయి.
నిన్నటి రోజున రామతీర్థం గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీకి పోటీ చేస్తున్నటువంటి విజయసాయిరెడ్డి గారు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, రాబోయే ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వీరిద్దరూ రామతీర్థంలో ఒక సభలో మాట్లాడుతూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడారు. బాబు విజయసాయిరెడ్డి గారు తన ఓటమిని తను అంగీకరిస్తూ ఒక మాట చెప్పాడు. మీ యొక్క ప్రశాంత్ రెడ్డి గారు, మీ యొక్క ప్రభాకర్ రెడ్డి గారు అని పదే పదే మాట్లాడారు. అయా సాయిరెడ్డి గారు, ఖచ్చితంగా చెప్తున్నాం, మా ప్రభాకర్ రెడ్డి గారు మా ప్రశాంత్ రెడ్డి గారే. ఎందుకంటే అనేక కార్యక్రమాలు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి అనేక ధార్మిక విషయాల్లో కావచ్చు, అనేక సేవా కార్యక్రమాల్లో కావచ్చు, విపిఆర్ ఫౌండేషన్, విపిఆర్ దంపతులు నేరుగా పాల్గొని చేస్తున్న సందర్భాలు అనేక ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో దాదాపుగా 200 గ్రామాల్లో మంచినీళ్ళు తాగుతున్నప్పుడు కూడా విపిఆర్ మాట చెప్తా వస్తారు, విపిఆర్ గారు నీళ్ళు ఇస్తున్నారని. విడవలూరు మండలంలో కూడా విపిఆర్ ట్రస్ట్ ద్వారా ఇస్తున్నటువంటి మంచినీళ్ళు తాగుతున్నప్పుడు మా విపిఆర్ అనే చెప్తాం. ఇక్కడ జరిగినటువంటి అనేక ధార్మిక కార్యక్రమాలు ప్రశాంత్ రెడ్డి గారు పాల్గొంటే ప్రతి మహిళ కూడా మా ప్రశాంతమ్మ అనే చెప్తుంది. కాబట్టి మీరు చెప్పింది వాస్తవమే. విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ భవిష్యత్తులో పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలు ఓడిపోబోతా ఉన్నాయి, వీళ్ళందరూ ఒకటి అయిపోతారు, ఒకే పార్టీలోకి వెళ్ళిపోతారని చెప్పారు. విపిఆర్ గారు కనపడరని చెప్పారు. 20 ఏళ్ళ నుంచి మేము చూస్తూనే ఉన్నాం, విపిఆర్ గారు నెల్లూరులోనే ఉన్నారు, ఆయన ట్రస్ట్ ద్వారా సేవలు చేస్తూనే ఉన్నారు. ఈరోజే ప్రత్యక్ష రాజకీయాల్లో నేరుగా పాల్గొంటున్నారు. తాళ్ళపూడిలో పుట్టాను, ముత్తుకూరులో చదువుకున్నాను, రకరకాల మాటలు మాట్లాడిన సాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్లో కానీ కోవూరు నియోజకవర్గంలో కానీ నువ్వు చేసిన ఒక్క పని కానీ, ఒక సిమెంట్ రోడ్డు కానీ, ఒక వాటర్ ప్లాంట్ కానీ, లేదా నీ రాజ్యసభ సీటు నుంచి ఏ ఒక్క చిన్న పనైనా సరే కోవూరు నియోజకవర్గానికి, నెల్లూరు పార్లమెంటుకు ఉపయోగపడినటువంటి పని చేసిన చరిత్ర నీకుందని అడుగుతా ఉన్నాం. నువ్వా నెల్లూరు వాసులు చెప్పుకునేది? నీకా నెల్లూరు స్థానికత గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగిన వ్యక్తివి. ప్రసన్న కుమార్ గారు మాట్లాడారు, చాలా మంది నాయకత్వాలు డబ్బులు తీసుకుని బయటకు వెళ్ళారన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 5 సార్లు తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇచ్చింది, ఒకసారి మంత్రి పదవి ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ఆకర్షణ పథకానికి లోనే ఎన్ని కోట్లు తీసుకుని నువ్వు పార్టీ మారావు, నీ చరిత్ర ఏందని అడుగుతా ఉన్నాం. కోవూరు నియోజకవర్గ సచ్చరిత గురించి మాట్లాడావు, కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడావు. కనిగిరి రిజర్వాయర్ ఆనకట్టల నుంచి 100 కోట్ల రూపాయల గ్రావెల్ దోచుకుంటే ఆ దోచుకున్న దొంగలను మేము అడుగుతుంటే నీ దగ్గర సమాధానం లేదు. 1600 బాటిళ్ల మద్యం బాటిళ్లు ఇందుకూరుపేటలో దొంగ మద్యం దొరికితే నీ దగ్గర సమాధానం లేదు. 7 ఇసుక రీచ్ల్లో వందల కోట్ల రూపాయలు ఇసుక దోచుకుంటే నీ దగ్గర సమాధానం లేదు. విడవలూరు మండలంలో దాదాపుగా 8 ట్యాంకులు, గత ప్రభుత్వంలో 8 ట్యాంకులు నిర్మాణం జరిగి వాటిల్లో ఈ రోజున కూడా 4 ట్యాంకులకి మోటార్ కనెక్షన్ ఇవ్వకుండా 4 ఏళ్ల నుంచి ప్రజలు అల్లాడుతూ ఉంటే ఎక్కడ నీ అభివృద్ధిని అడుగుతా ఉన్నాం. అభివృద్ధి గురించో, సత్యలతల గురించో, ప్రశాంత్ రెడ్డి గారి గురించో మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడ అడుగుతా ఉన్నాం. ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు ప్రభాకర్ రెడ్డి గారికి పోలేదని అడుగుతా ఉన్నాం నుంచి పని ఇదే ప్రసన్న కుమార్ గారు మాట్లాడారు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, గడిచిన 5 ఏళ్ల కాలంలో ఏ బీసీలకు నువ్వు కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చావో చెప్పగలవా? ఏ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి కార్పొరేషన్ల నుంచి నువ్వు నిధులు ఇచ్చావో చెప్పగలవా? గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సబ్సిడీ లోన్లు ఈ ప్రభుత్వంలో నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయినా అడుగుతా ఉన్నాం. ఏ బీసీలకు నువ్వు సముచిత స్థానం కల్పించావని అడుగుతా ఉన్నాం.
విడవలూరు మండలం జడ్పీటీసీగా పనిచేస్తున్నటువంటి తుమ్మల లక్ష్మయ్య గారు ఎందుకు నీ మీద మనస్తాపంతో ఉన్నట్టు అడుగుతా ఉన్నాం. మీరా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడ అడుగుతా ఉన్నాం. పోదాం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారింటికి పోదాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోదాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అవుతారు రాత్రి 12 గంటల దాకా మాట్లాడుతూ ఉన్నారు. వారి సమస్యలను ఏకరవ పెట్టి అక్కడ ఎందుకు చెప్తా ఉన్నారు? గడిచిన 5 ఏళ్ల కాలంలో నిజంగా నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కోసం మాట్లాడుంటే, పనిచేస్తుంటే ఈ రోజు ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రోడ్డెక్కి నువ్వు దొంగని చెప్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. పార్టీలు మారుతారు. ఒక పార్టీలో సభ్యుల స్థానాలు లేనప్పుడు, ఆ గ్రామాల అభివృద్ధి దొరకనప్పుడు నాయకత్వాలు పార్టీలు మారుతారు. దానికి నువ్వు రకరకాల మాటలు చెప్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో నేను చాలా మంది నాయకులు నా ఇంటికి రానివ్వని చెప్పావు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత నీ భవిష్యత్తు ఏందో చూసుకో ముందు. నువ్వు భవిష్యత్తులో నాయకులు తీసుకొచ్చుకున్నది పక్కన పెట్టు. అసలు అటువంటి భవిష్యత్తు నీకుందని అడుగుతా ఉన్నాం. నీ పార్టీ నువ్వు మొత్తం అందరూ చుట్టు చుట్టుకొని ఎక్కడ పోవాల పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరద్ది. నెల్లూరు పార్లమెంట్లో ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతా ఉంది, ఉమ్మడిగా జనసేన బీజేపీ అండదండలతో.
నేను మా కుటుంబం రామారావు పార్టీ పెట్టిన కాడి నుంచి మేము తెలుగుదేశంలోనే ఉన్నాం. మా నాయన రోజులు మా నాయన చేశాడు. 2004 దాకా. 2004లో 2000లో మా నాయన ఆగిపోయాడు. 2004లో మా ఇంటికి వచ్చి రాంప్రసాద్, తుమ్మల లక్ష్మణ, కొండూరు వెంకట సుబ్బారెడ్డి నన్ను బతిమలాడితే నేను ఆ పార్టీలోకి వచ్చా. నేనైతే అప్పుడు దాకా రాజకీయాలు లేను. నా ఇంటికి వచ్చి బతిమలాడితే ఆ రోజు పార్టీలోకి వచ్చాను నేను. అప్పటి నుంచి నేను 2004లో పార్టీ ఓడిపోతే 2009లో నీకు దిక్కు లేదు ఈ మండలంలో. నేను ఎడలూరులో నేనుండి, ఎడలూరులో ఒక్క నాయకులు లేకపోయినా నేనుండి, నేను మండలంలో అంతానే అందరిని కలుగులు చేసుకుని నేను పార్టీ నడిపా. ఆ రోజు గుర్తులే నేనా ఆ రోజు ఇప్పుడు. అదేవిధంగా 2009లో ఇక్కడున్న నాయకులు అందరూ 2009 నుంచి 2019 ఎలక్షన్ దాకా నీకు చేశారు. ఈరోజు ఈ నాయకులు ఎందుకు పక్కకు పోయారు, ఎందుకు పోయారు అది ఆలోచించుకో నువ్వు. ఇంకోటి, నువ్వు ఎంతసేపటికి డబ్బు తీసుకోపోయారు, డబ్బు ఎవరు డబ్బు తీసుకున్నారు? నువ్వు ఒక మాట చెప్తావు, ఇంతకుముందు కోటమ్మ సాక్షిగా నేను ఊరిని చేర్చుకోను అన్ని చేస్తాను. ఆ కోటమ్మ కోటని తరివేసింది. ఇప్పుడు కొత్తగా జొన్నవాడ కామాక్షమ్మ, చాముండేశ్వరి, రామలింగేశ్వరి. నేను చెప్తున్నప్పుడు నువ్వు ప్రమాణం రా గుళ్ళు కాడికి, మేము వస్తాం. మేము ఎవరైనా 5 పైసలు తీసుకున్నారని మేము ప్రమాణం చేస్తాం. నువ్వు తీసుకుని ప్రమాణం చేయాలా? నువ్వు ఇంకా నువ్వు భయపడి ప్రతి ఊర్లో ప్రతి నాయకులు నువ్వు కొనుక్కు, నీ నాయకులు నువ్వు కొనుక్కుంటున్నావు. ఇక్కడ నాయకులు ఎవరు అమ్ముడు బాలా, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంకోటి, నువ్వు లేని పని మాట్లాడుతున్నావు.
నన్ను ఎందుకు అసలు సస్పెండ్ చేసావు? ఒక సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టావు. ఎక్కడ లేదు స్టేట్లో ఎక్కడ ఒక గౌరవ అధ్యక్షుడు, ఎక్కడ ఒక విజయం తప్ప ఒకటి పెట్టి నేను నీకు కమిషన్ ఇవ్వడని చెప్పి నీకు డబ్బులు ఇస్తానని చెప్పి నన్ను పక్కన పెట్టి క్రమేణా నన్ను స్లో చేసుకుంటూ వచ్చు. నేను దాన్ని పసిగట్టా, నేను కూడా అట్టి నాటకం ఆడా. నువ్వు ఒకరోజు ముదివత్తులో మాట్లాడు, నేనేం ద్రోహం చేశాను ఆయనకి, ఆయన నేను ఓడిపోతున్నాను అన్నా. నేను చెప్తాను, ప్రెస్ ముఖం చేస్తున్నా. నేను ఎప్పుడు అన్నాను? నన్ను 7 కోట్ల రూపాయలు ఎఫ్డిఆర్ డబ్బులు వచ్చినాయి. 7 కోట్ల రూపాయలు వర్కలు చేస్తే నేను ఇచ్చా ఆ రోజు. నువ్వు చెప్తే కనీసం ఆ డబ్బులు బిల్లులు ఎంత వచ్చినా అడిగితే ఈ బా గవర్నమెంట్ ఇక్కడ ఏఈలకి డీఈలకి చెప్పు. అది వాస్తవం కాదా చెప్పను. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తాను దాంట్లో. కనీసం నేను చేసిన బిల్లులు కూడా నాకు లెక్క చెప్పలా. ఆ నుంచి నేను పక్కకు వచ్చాను కానీ నేను నీకు డబ్బు ఇస్తాను, అవతల డబ్బు ఇస్తాను, నేను పార్టీని పక్క రాలా. నా రోజు నుంచి నేను పక్కకు వచ్చింది. నువ్వు నాకు తెలియకుండా ఈ మండలంలో నువ్వు ఒక గౌరవ అధ్యక్షుడు చేరి అందరూ డబ్బులు పంచుకున్నావు. నువ్వు ఎంత పంచుకోవాలి లెక్క నాకు చెప్పడదు. నీకెంత ఇచ్చాడు దాంట్లో? నేను నువ్వు చెప్పు, నువ్వు చేస్తావు, నేను ప్రమాణం చేస్తాను సార్. ఎవరో చాముండేశ్వరి చేస్తాను, కోటను పక్కన పెట్టి జొన్నవాడ కామాక్షమ్మ కూడా నేను వస్తా, నువ్వు ఎంత తీసుకున్నావు డబ్బులు నేను ప్రమాణం చేస్తాను, నువ్వు చెయ్యి, నీకు తీసుకోలేదని. నీకు ఎంత ఇచ్చాడు రాజశేఖర రెడ్డి డబ్బు ఆ రోజు? నీకు డబ్బు తీసుకుని ఆ నాయకులుగా డబ్బు తీసుకుని వెళ్ళిపోయి అలవాటు కాబట్టి నీకు అదే ఆలోచన ఉంటుంది, ఎవరు ఈ డబ్బు తీసుకు వెళ్ళారేమని. ఆ మాటలు ఆపుకో. డబ్బు తీసుకుని నువ్వు భయపడి నువ్వు ఏం మాట్లాడు, మాకు నోరు మాట్లాడదని నీకు అంత పనికి మాలా కాబోతున్నాం మేమా? అప్పుడు తెలియదు నీకు, మా చేత పని చేయించుకున్నాడు నీకు. ఇంకొక విషయం చేస్తాను, బాండ్రెడ్డిని పార్టీలు చేసుకున్నావు. నువ్వు బాండ్రెడ్డి నీ కాడికి వచ్చా, నువ్వు బాండ్రెడ్డి కాడి మనుషులు పంపించావా? నేను అడుగుతాను, చెప్తాను సమాధానం. ఎవడు? నువ్వు పార్టీలు నువ్వు పిలిపించుకున్నావు, నువ్వు పిలిపించుకొని నువ్వు చేర్చుకున్నావు. ఆయన రాలే నీ ఇంటికి, ఆయన పార్టీలు చేస్తానని ఇవాళ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు మాట్లాడుతా. ఆయన డబ్బు తీసుకుని పోయాడా? నీకు అలవాటు అది, డబ్బు తీసుకుని అలవాటు. నీ పార్టీ మారేటప్పుడల్లా డబ్బు తీసుకుని అలవాటు కాబట్టి నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ నేను చెప్పావు. ఆ దంపతులు పుణ్య దంపతులు అసలు ఎంతోమంది డబ్బు సంపాదించుకుంటారు, ఆ డబ్బు ఇవ్వాలని కొంతమందికి ఒప్పదలు. ఈ రోజు నీకు పోటీ నిలబెట్టేప్పటికే వాళ్ళు నీకు మంచి వాళ్ళు కదా.
డబ్బులు లేదు కాబట్టి.
ఇప్పుడు నీకు డబ్బులు నువ్వు జొన్నవాడ కామాక్షమ్మ కాడని ఇప్పుడు చేస్తాను కొత్తగా ముగ్గురు దేవతల్ని నువ్వు ప్రమాణం చేయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాడ నేను 5 పైసలు తీసుకోలేదు అని ప్రమాణం చేస్తాను, మేము వస్తాం, మేము నువ్వు తీసుకొని మేము ప్రమాణం చేస్తాం, నువ్వు రా. నువ్వు చెప్పావు ఇప్పుడు దేవతను కోటమ్మ తమ్ముడు వదిలేసావు, కోట నుంచి కోటమ్మ తరివేసాం కాబట్టి ఇప్పుడు జొన్నవాడ కామాక్షమ్మ చాముండేశ్వరి రామనగర్ సార్ ప్రమాణం చేస్తున్నావు. నువ్వు చెయ్యి, మేము చేస్తా ప్రమాణం, నువ్వు తీసుకున్నావని.
నిన్న రామతీర్థంలో జరిగిన ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఒక వేదిక మీద నుంచి మాట్లాడుతూ మొన్న జరిగిన దాన్నే రిపీట్ చేశారు. మళ్ళా నన్ను మోసం చేసిపోయారు, డబ్బులు కమ్ముడు పోయారు. ఆయన మాట్లాడేటప్పుడు డబ్బులు కమ్ముడు పోయినా మా సేనని చెప్పినట్టు అందరూ ఈ మండలంలో ఎదవలే, 15 పంచాయతీలు వెదవలే అందరూ ఉండేది. డబ్బులు కమ్ముడు పోయారు అంటున్నారు కదా మీరు ఎమ్మెల్యే గారు, మీరు ఒక్కరే మంచోళ్ళు, మేము 15 పంచాయతీలు మీరు చెప్పిన వాళ్ళమే ఒప్పుకుంటాం. ఇప్పుడు అందరు చెప్పినట్టు 35 సంవత్సరాలు మీ రాజకీయ ప్రయాణంలో ఈ విడవలూరు మండలంలో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ రాజకీయ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు. ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో మీకు అందరూ మీ విజయానికి సహకరించిన వాళ్ళు, మీతో కలిసి పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు ఒక బాన్రెడ్డి పోయాడా, ఒక వంశీరెడ్డి పోయాడా అని చూసుకుంటే ఈ 5 మండలాల్లో ఈ 84 పంచాయతీల్లో నిన్ను వదిలి ఎంతమంది పోతున్నారు? ఈ 5 మండలాల్లో ఈ 85 పంచాయతీల్లో నీకోసం నిత్యం శ్రమించి పనిచేసిన వాళ్ళ నాయకులంతా ఈరోజు ఎందుకు పోతున్నారు? ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి సార్. ఎమ్మెల్యే గారు, మీ భాష మేము మాట్లాడలేం. మన అంబేద్కర్ రాజ్యాంగంలో మీరు అన్నారు కదా ఇప్పుడు వాడిన పదాలు, అది ఒక ఎస్టీ బీసీ ఏ వర్గానికైనా మీరు మాట్లాడే భాష మాట్లాడే హక్కు భారతదేశ రాజ్యాంగంలో ఉంది. కానీ మేము దిగజారి రాజకీయాలు చేయటంలా మీ మాదిరి ప్రతి ఒక్కరూ పెద్ద చిన్న గౌరవం, పెద్ద చిన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మహనీయులు, ఆయన కుమారులు మీరు. ఒకరి మీద ఆరోపించేటప్పుడు మనం ఏందని కూడా చూసుకోవాలి సార్. ఇక్కడ ఉండేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఇక్కడ చెప్పాడు కదా, మన గోవర్ధన్ అని చెప్పినట్టు, మన సేనని చెప్పినట్టు, మన నాగేంద్ర అని చెప్పినట్టు, ఇక్కడ ఈ 35 ఏళ్లలో ఈరోజు నీకు ఎలక్షన్ చేస్తే మంచోడు, ఎలక్షన్ చేయకపోతే వెధవ. అదే కదా సార్ మీరు చెప్పేది. ఇప్పుడు గోవర్ధన్ 35 సంవత్సరాలు మీతో పనిచేశారు, ఏదో ఒక మీ రాజకీయ ప్రయాణంలో వారి భాగస్వామ్యం లేదంటారా? పాసి శ్రీహరి రెడ్డి గారు సీనియరు, వాళ్ళ నాయన సుబ్బరామరెడ్డి గారి దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నారు. విడవలూరులో మీ విజయంలో శ్రీహరి రెడ్డి పాత్ర లేదంటారా? తాతా ప్రభాకర్ గారు 35 సంవత్సరాల నుంచి ఎంపీటీసీ, ఒక బీసీ నాయకుడు, 35 సంవత్సరాల నుంచి మీతో ఉన్నాడు సార్. ఈరోజు పార్టీ వదిలి తెలుగుదేశం పార్టీలో చేరారు, ఆయన కూడా అంతేనా? అంతా నీ చెప్పిన భాషేనా? మీరు చెప్పిన భాష కింద వస్తారు అందరూ? ఓగి నాగేశ్వరరావు గారు మీకు పనిచేయలేదా? 20 సంవత్సరాలు మీతో పనిచేశారే. మన రాంప్రసాద్ గారు 30 సంవత్సరాలు 35 మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, 35 సంవత్సరాలు మీకు సేవ చేశారు. ఎందుకు పనికి రాకుండా పోయారు సార్ మీకు వీళ్ళంతా? అందరూ ఒక పంచాయతీ అనుకోవచ్చు సార్, 84 పంచాయతీలు కోవూరులో ఉంటే 75 పంచాయతీల్లో మిమ్మల్ని వీడిపోతా ఉంటాయి జనాలు, అందరూ వెదవలేనా? ఆ 10 పంచాయతీలో ఉన్న వాళ్ళు మీ పక్కన ఉన్న వాళ్ళు పుణ్యాత్ములు ఎవరు ఉంటే చెప్తే వాళ్ళ పట్టాలు మేము ఫ్రేమ్ కట్టించుకొని మీది వాళ్ళ పెట్టుకుని మేము రాజకీయాలు చేస్తాం. చెప్పండి సార్, మీరు గౌరవనీయులు పెద్దలు, మీరు ఒక నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టారు, శ్రీనివాసరెడ్డి గారు కుమారులు, మీకు తెలియదు ఏం లేదు సార్. అందరూ రాజకీయం ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు చెప్పాడు ఇందాక చైతన్య, రాజకీయ ప్రమాణాలు నువ్వు విలువ లేనప్పుడు, ఒక నియంతృత్వ పాలన ఉన్నప్పుడు, ఒక మనిషికి విలువ లేనప్పుడు, ఒక నాయకుడికి విలువ లేనప్పుడు తన వ్యక్తిగత తన నిర్ణయం తను తీసుకుంటాడు రాజకీయాల్లో.
ఆ నిర్ణయం నీకు పడినప్పుడు వదిలి, నీకు నాకు సెట్ కాలేదు, నీ దారి నీది నా దారి నీది రాజకీయాల్లో. అదే కానీ వ్యక్తిగత విమర్శలు ఇప్పుడు ఒకటి అన్నారు, ఒకటి అనేటప్పుడు మనకు అది ఏ విధంగా చెందుద్ది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మాతూరు శ్రీనివాసరెడ్డి గారు మీకు 20 సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా మీకు సపోర్ట్ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సహకరించి వ్యవహరించారు. ఆయన 10 సంవత్సరాలు మీరు ఉపయోగించుకున్నారు. తర్వాత ఏం చేశారు విడవలూరు గ్రామ ప్రజలకు తెలుసు, విడవలూరు మండల ప్రజలకి తెలుసు. అదేవిధంగా ఒకరు కాదు, మీరు అంటున్నారు సార్ ఇంకా 3-4 పంచాయతీలు, ఇప్పుడు 10 పంచాయతీలు ఎవరో పోయారన్నారు కదా, ఇంకా 3-4 పంచాయతీలు కూడా వెంపర్లు ఆడుతున్నారు, మేము ఈ బాధలు పడలేకున్నాము, మేము వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిపోతామని. వాళ్ళను కూడా మేము సముదాయించుకొని ఉన్న నాయకులతో మాట్లాడడం కోసం ఆగున్నారు వాళ్ళు అక్కడ. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడండి. ఇప్పుడు మళ్ళా సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టిస్తారు, మీరు మమ్మల్ని తిట్టిస్తారు, ఎన్నైనా తిట్టండి. మీరు 13వ తారీఖు దాకా ఇదే కార్యక్రమంలో ఉండండి. ప్రజలు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు ఉంటారు. 13వ తారీఖు వాళ్ళ నిర్ణయాన్ని ఆమోదాన్ని తెలియజేసి మాకు ఈ కోవూరు నియోజకవర్గం పట్టిన పీడను తొలగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకుంటాం సార్. ఈ భాష వాడి ఈ కోవూరు నియోజకవర్గాల గ్రామాల్లో చిచ్చు పెట్టే విధంగా, తగులు పెట్టే విధంగా వ్యవహరించకూడదని ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు మీరే, మిమ్మల్ని కోరుకుంటూ మీ మీద మా గౌరవం ఎప్పుడూ ఉంటుంది. కానీ ఇటువంటి ముందు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.